ఈ వీడియోలో అధికంగా కురుస్తున్న వర్షాల నుండి మిరప నారుని ఏ విధంగా కాపాడుకోవాలి, అది మిరప నారులో వచ్చేటువంటి కాండం కుళ్ళు వేరుకుళ్ళు సమస్య నుండి ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రధాన సమస్యలు కనుక చూసుకున్నట్లయితే ఈ అధికంగా కురుస్తున్న వర్షాల నుండి మిరపలో కాండం కుళ్ళు వేరుకుళ్ళు సమస్య అనేది ఉన్నది. అదేవిధంగా పురుగు సమస్య అనేది కొంతవరకు ఉందన్నమాట. అదేవిధంగా నారు కొంచెం పెద్దగా అయింది కాబట్టి ఈ దశలో మనకి ఈ తెల్లదోమ సమస్య అనేది ఉన్నదన్నమాట. సో వీటి కొరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా వర్షాలు తగ్గిన వెంటనే ఎలాంటి మందు స్ప్రే చేయాలో, అదేవిధంగా వీటికి నారుని మనం ఒక మొక్క కూడా చావకుండా ఏ విధంగా బ్రతికించుకోవాలి అనే అనే అంశం మీద నేనైతే ఇప్పుడైతే కొన్ని రకాల మందులు అయితే నేనైతే మీకైతే తెలియజేస్తాను అనమాట. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదండి ఈ నారు ఏ విధంగా అయితే ఉందో ఒకసారి వీడియోలో కూడా చూపెట్టు. సో ఈ రైతు వచ్చేసి చాలా మంచి పద్ధతిలో అయితే నారు అనేది పెంచుకోవడం అనేది జరిగిందనమాట. సో ఎత్తు మడవలు అనేది ఓపెన్ బెడ్లుగా మార్చి, అంటే ఎత్తు మడవలు అనేది చేసుకొని ఆ గడ్డ మీద నీళ్ళు అనేది ఆగకుండా ఇది పెంచడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి అధికంగా కురిసిన వర్షాల నుండి అంటే వాటర్ అనేది ఎక్కడ స్టోర్ కాదు కాబట్టి ఎటు నుండి అటు నీళ్ళు మధ్యలో కాలువ రూపంలో వెళ్ళిపోతుంది కాబట్టి నారు అనేది చావకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంత వర్షాలు పడ్డా సరే ఇందులో ఒక్క మొక్క కూడా డ్యామేజ్ అనేది కాలేదన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనేది నేను ఎప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. సో మేజర్గా వచ్చేసి రైతులు వర్షాలు తగ్గిన వెంటనే అందరూ ఫంగిసైడ్స్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నారనమాట. సో ముందుగా ఫంగిసైడ్స్ అనేది స్ప్రే చేయొద్దండి. సో మేజర్గా వచ్చేసి వర్షాలు తగ్గిన వెంటనే న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయాలన్నమాట. ఈ న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వర్షాలు అనేది పడి పడి మొక్కలో వచ్చేసి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఉండదన్నమాట. సో దాని మీదనే మనం ఒక పురుగు మందు కానీ ఫంగిసైడ్ కానీ కొట్టడం వల్ల మొక్క అనేది యాక్టివ్నెస్ అనేది కోల్పోయి మనకి డిహైడ్రేషన్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. మొక్కలో వచ్చేసి యాక్టివ్నెస్ అనేది ఉండదు. సో అందుకొరకు రైతులకి తెలియజేసేది ఏంటంటే మేజర్కి వచ్చేసి అది ఈ వర్షాలు తగ్గిన వెంటనే వచ్చేసి మనకి ఈ స్వర్ణఫాల్ లాంటివి కానీ, లేకపోతే ఫార్ములా ఫోర్ కానీ, లేకపోతే త్రిబుల్ నైన్టీన్ కానీ ఇలాంటి మల్టీ న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అయితే స్ప్రే చేయాలన్నమాట. సో ఈ స్ప్రే చేయడం వల్ల ఏమిటి ఏమవుతుందంటే మనకి మొక్కలో అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచడం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. సో అందుకొరకు మేజర్కి వచ్చేసి మొదటగా వచ్చేసి న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయండి అండి. సో న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేశాక ఇప్పుడు మీరు మళ్ళీ అదేవిధంగా వచ్చే సమస్య ఏంటిదంటే మనకి కాండం కుళ్ళు వేరు కుళ్ళు, అంటే మనం కుళ్ళిపోయి నారు అనేది కుళ్ళిపోయి చనిపోతూ ఉంటుందన్నమాట. సో నారు అనేది కుళ్ళిపోయి చనిపోవడానికి గల కారణాలు ఏంటిదంటే మొక్కలో ఇప్పుడు ఈ ఓపెన్ బెడ్ మీద వచ్చేసి నీళ్ళు అనేది ఎక్కువగా ఆగడం వలన అక్కడ వాటర్ అనేది ఎక్కువ స్టోర్ అవ్వడం వల్ల మొక్క అనేది చనిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో దాని కొ దాని యొక్క కొరకు మనం ఎలాంటి మందులు స్ప్రే చేయాలో అనేది ఇప్పుడు నేనైతే మీకైతే తెలియజేస్తాను. సో నేను ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక మూడు రకాల మందులు అయితే మీకు తెలియజేస్తాను అనమాట. సో మేజర్గా వచ్చేసి సింజెంటా వారి Ridomilgold అండి. సో ఇక్కడ ఇక్కడ కనబడుతుంది కానీ ఇందులో ఇందులో వచ్చేసి టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మెట్లాక్సిల్ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా mancozeb sixty four percent W P వెటబుల్ పౌడర్ ఫార్మేషన్లో అయితే ఈ Ridomilgold అయితే ఉంటుందన్నమాట. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి నారుకుళ్ళు సమస్య అనేది మనకి నారు అనేది చావకుండా మనం మొక్కను ప్రతి ఒక్క మొక్కనైతే బతికించుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో మొదటగా మీకు ఇప్పుడు నేను చెప్పిన మందులలో ఏది అవైలబుల్గా ఉంటే అది తెచ్చి అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఇదే స్ప్రే చేయాలని ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో Ridomilgold అనే ఒక మందు అయితే స్ప్రే చేయండి. అదేవిధంగా ఇదే బేయర్ వారి బేయర్ వారి Nativo అనండి. సో నారు కుళ్ళు అదేవిధంగా కాండం కుళ్ళు సమస్యకైతే బూజు రోగు అంటే బూజు రోగానికి కూడా ఇదైతే మనకైతే వర్క్ అయితే చేస్తుందన్నమాట. సో Ridomilgold తర్వాత Nativo అనేది స్ప్రే చేయండి. అదేవిధంగా బిఎస్ఎఫ్ వారి xelora అండి. సో ఇది కూడా చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుందన్నమాట. మనకి నారుకుళ్ళు సమస్య కానీ, కాండం కుళ్ళు సమస్య కానీ, బూజు తెగుళ్ళు కానీ ఆ మొక్క అనేది ఎదుగుదలగా రావడానికి అయితే ఇది చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చెప్పినవి వచ్చేసి ఈ మూడు బేయర్ కంపెనీ వారి Nativo, అదేవిధంగా సింజెంటా వారి Ridomilgold, అదేవిధంగా బిఎస్ఎఫ్ వారి xelora అండి. సో ఈ మూడు వచ్చేసి ఫంగిసైడ్స్ అండి. ఈ మూడు వచ్చేసి మిరపలో వచ్చేటువంటి నారుకుళ్ళు, అదేవిధంగా కాండం కుళ్ళు, అదేవిధంగా బూజు తెగుల వరకు అయితే ఈ వర్షాలు తగ్గిన వెంటనే అయితే వీటిని అయితే స్ప్రే చేసుకోండి అనమాట. అదేవిధంగా ఇందులో మనకి పురుగు సమస్య అనేది కనుక ఎక్కువగా ఉంటుంది అయితే మనకి చిన్న పురుగు కనుక ఉన్నట్లయితే ఇమాక్ట్ బెంజెట్ మన ప్రొక్లైన్ టెక్నికల్ అయితే స్ప్రే చేయండి. సో అది పురుగు ఉధృతి అనేది పెరిగిందంటే మాత్రం ఇది బేయర్ వారి Fame అండి. సో ఈ లద్దె పురుగు కానీ, సన్న పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, ఎలాంటి పురుగు ఉన్నా సరే ఈ బేయర్ వారి ఫేమ్తో అయితే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి పురుగు అనమాట. సో దోమ కనుక చూసుకున్నట్లయితే మనకి థైమో ఎగ్జామ్ కానీ, లేకుంటే ప్రైడ్ కానీ, అదేవిధంగా మన పోలీస్ని కానీ తెచ్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే పై ముడత అదేవిధంగా తెల్లదోమని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనమైతే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చెప్పిన మందులు వచ్చేసి ప్రాబ్లమ్ని బట్టి మీరైతే స్ప్రే అయితే చేసుకోండి అనమాట. సో ఇక్కడ కనబడుతుంది కానీ నారైతే చాలా బాగుందనమాట. సో గొడవలు కనుక చేసుకొని అదేవిధంగా నీళ్లు కనుక స్టోర్ కాకపోతే నారనే చనిపోవట్లేదండి. సో నీ నారైతే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పిన మందులు వచ్చేసి ప్రాబ్లమ్ని బట్టి మీరైతే స్ప్రేయింగ్స్ అయితే ఇచ్చుకోండి అనమాట. సో ఇవి వచ్చేసి ఒక నేను ఇప్పుడు చెప్పిన మందులు వచ్చేసి మూడు మూడు రోజుల గ్యాప్ వ్యవధిలో అయితే కొట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం చెప్పిన మందులు వచ్చేసి దగ్గర దగ్గర ఒక తొమ్మిది రోజుల వరకు అయితే వీటిని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. వీటి తర్వాత ప్రాబ్లం ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని బట్టి నేను మరొక వీడియో అయితే మీకైతే తెలియజేస్తాను. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.